ఇది దేవతల కథ కాదు, ఇది రాజుల కోసం రాసిన చరిత్ర కాదు, ఇది అడవిలో పుట్టిన ఒక తల్లి తిరుగుబాటు కథ. ఇది ఆయుధాలు లేని ప్రజల ఆత్మగౌరవ గర్జన. దట్టమైన అడవుల మధ్య ప్రకృతి ఒడిలో కోట్లాది మంది సాక్షిగా జరిగే ప్రపంచంలోని అతిపెద్ద గిరిజన సమ్మేళనం మేడారం సమ్మక్క సారలమ్మ జాతర. ఈ వీడియోలో మీరు వినబోయేది కేవలం భక్తి కథ కాదు, మీరు చూడబోయేది ఒక అమరవీర గాథ. తెలంగాణ రాష్ట్రం ములుగు జిల్లా తాడ్వాయి మండలం దట్టమైన అరణ్యాల మధ్య ఒక చిన్న గ్రామం మేడారం. ఈ ప్రాంతం ఏటూరు నాగారం అటవీ ప్రాంతంలో భాగం. ఇక్కడ ప్రకృతి రాజ్యం చేస్తుంది. చెట్లు, కొండలు, వాగులు ఇవన్నీ కలిసే ఈ భూమిని పవిత్రంగా మార్చాయి. ఇక్కడ ప్రవహించే సంపెంగ వాగు ఈరోజు మనం పిలిచే జంపన్న వాగు. ఇది కేవలం నీటి ప్రవాహం కాదు, ఇది రక్తంతో రాసిన చరిత్ర. ఆ రోజుల్లో ఈరోజు మనం చూస్తున్న తెలంగాణ కాదు. అడవులు ఎక్కువగా, రాజ్యాలు చిన్నవి. గిరిజనులే అడవులకు రక్షకులు. కోయ, లంబాడి, గోండు వంటి గిరిజనుల తెగలు ప్రకృతిలో కలిసి జీవించేవారు. మేడారం అంటే ఒక గ్రామం మాత్రమే కాదు, ఇది ఒక సంస్కృతి, ఇది ఒక జీవన విధానం. ఈ అడవుల్లో శతాబ్దాలుగా గిరిజనుల జీవితం సాగింది. అక్కడే చరిత్రను మార్చిన ఒక బాలిక కథ మొదలైంది. గిరిజన కథనాల ప్రకారం ఒకరోజు కోయ గిరిజనులు వేటకు వెళ్ళినప్పుడు అడవిలో ఒక అద్భుత దృశ్యం చూశారట. అడవిలో ఒంటరిగా ఉన్న పాప, చుట్టూ వింత వెలుగు. దీన్ని దేవుని వరంగా భావించి ఆ పాపను తీసుకువచ్చి ఆమెకు సమ్మక్క అని పేరు పెట్టారు. కాలం గడిచింది. సమ్మక్క కేవలం గిరిజన మహిళ కాదు, ఆమె ఒక నాయకురాలుగా మారింది. అన్యాయం జరిగితే మొదట నిలబడేది ఆమెనే. భయపడని స్వభావం, తలవంచని మనస్తత్వం. అందుకే గిరిజనులు ఆమె మాటని చట్టంగా తీసుకున్నారు. సమ్మక్క మేడారం ప్రాంతపు కోయ గిరిజన నాయకుడు పగిడిద్దరాజును వివాహం చేసుకుంది. వారికి ముగ్గురు సంతానం: సారలమ్మ, నాగులమ్మ మరియు జంపన్న. కాలం వెనక్కి వెళ్తే పన్నెండవ శతాబ్దం తెలుగు నేలపై ఓరుగల్లు రాజధానిగా కాకతీయ సామ్రాజ్యం వెలుగొందింది. కళలు, ఆలయాలు, వ్యవస్థ అన్నీ ఉన్నా ఈ సామ్రాజ్యానికి అందని మరో ప్రపంచం ఉంది. అదే అడవులు. ఈ అడవులలో గిరిజన తెగలు తమ స్వంత నియమాలతో, స్వంత పాలనతో స్వేచ్ఛగా జీవించేవారు. ఈ ప్రాంతాలని అప్పట్లో పోలవాస రాజ్యం అనేవారు. పోలవాస రాజ్యాన్ని పాలించినవాడు కోయ గిరిజన వీరుడు పగిడిద్దరాజు. ఇతను విలాస రాజు కాదు, ఇతను ప్రజల్లో జీవించిన నాయకుడు. కాకతీయులకు సామంతుడిగా ఉన్న తన ప్రజల గౌరవాన్ని ఎప్పుడూ అమ్ముకోలేదు. అడవులే కోటలు, విల్లు బాణాలే ఆయుధాలు, ప్రకృతే రక్షణ. ఇది ఒక స్వతంత్ర జీవన విధానం. ఒకరోజు ప్రకృతి వెనక్కి తగ్గింది. ఏళ్ల తరబడి వర్షం లేదు, చెరువులు ఎండిపోయాయి, పంటలు పండలేదు. గిరిజన ప్రజలు ఆకలితో అలమటించారు. ఈ పరిస్థితిలో కూడా కాకతీయ రాజ్యం పన్నుల్ని అడిగింది. పగిడిద్దరాజు ప్రజలకు తిండే లేదు, పన్నేలా చెల్లించాలని కాకతీయులకు ఎదురుమల్లాడు. అసహనం వధించిన కాకతీయ రాజు వారి సైన్యంతో పోలవాసులపై దండెత్తించాడు. ఇది కేవలం యుద్ధం కాదు, ఇది అరణ్యంపై దాడి. గిరిజనులు తమ విల్లు బాణాలతో ఎదురుదాడి చేశారు. గిరిజనుల సంఖ్య తక్కువ, కానీ శక్తిలో ఎక్కువ. ఈ యుద్ధంలో పగిడిద్దరాజు వీరమరణం పొందాడు. అడవులు నిశ్శబ్దమయ్యాయి.
Pagididda Raju బతుకున్నప్పుడు సమ్మక్క నాయకురాలు. అతను చనిపోయిన తర్వాత ఆమె యుద్ధమైంది. గిరిజన పెద్దలు, యువకులు ఆమె చుట్టూ చేరారు. అప్పుడు సమ్మక్క, ఈ యుద్ధం ఆపితే మన పిల్లలు బానిసలవుతారు, అదే పోరాడితే మన పేరు చరిత్రలో మిలుగుతుంది అని నినాదం ఇచ్చింది. సమ్మక్క స్ఫూర్తితో ఆమె కుమార్తె సారలమ్మ పోరాటానికి కొనసాగింది. కుమారుడు జంపన్న యుద్ధంలో వీరమరణం పొందాడు. అతని రక్తంతో ఈ వాగు ఎర్రగా మారింది. అందుకే ఈ రోజు కూడా మనం దాన్ని జంపన్న వాగు అంటున్నాం. యుద్ధం కొనసాగింది. ఈ పోరాటంలో సమ్మక్క కుమార్తెలు సారలమ్మ, నాగులమ్మ ఒకరికొకరుగా ప్రాణాలు కోల్పోయారు. ఇది ఒక తల్లికి భరించలేని బాధ. కానీ సమ్మక్క విరగలేదు. అప్పుడు సమ్మక్క నా పిల్లలు చనిపోయినా సరే కానీ నా ప్రజలు బతకాలని పోరాటం సాగించింది. సమ్మక్క శక్తిని చూసి కాకతీయ సేనాధిపతులు భయపడ్డారు. ఆమెను ఓడించడం కష్టమని తెలుసుకొని రాజ సామరస్యాన్ని ప్రతిపాదించారు. రాజు నిన్ను మహారాణిగా గుర్తించడానికి సిద్ధంగా ఉన్నాడు, యుద్ధం ఆపు అని సేనాధిపతులు చెప్పారు. అది ఒక గొప్ప అవకాశం అయినప్పటికీ కానీ సమ్మక్క ఒక్క క్షణం కూడా ఆలోచించలేదు. నా భర్త రక్తానికి, నా పిల్లల రక్తానికి ఏ రాజాధికారం సమాధానం కాదని సమాధానం ఇచ్చింది. అన్నీ కోల్పోయిన సమ్మక్క వెనక్కి తగ్గలేదు. రాజ సామరస్యం సూచించినా ఆమె అంగీకరించలేదు. తీవ్రంగా గాయపడ్డ సమ్మక్క చివరికి చిలకలగుట్ట అడవిలోకి వెళ్ళి కనిపించకుండా పోయింది. ఆమె కనుమరుగైన చోట పసుపు కుంకుమ నిండిన భరణె లభించింది. దానినే దేవతగా భావించారు. అప్పటి నుంచి సమ్మక్క సారలమ్మ గిరిజనుల రక్షక దేవతలయ్యారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది సంవత్సరంలో సమ్మక్క సారలమ్మ జాతరను అప్పటి ప్రభుత్వం రాష్ట్ర పండుగగా ప్రకటించింది. అప్పటి నుంచి రవాణా సదుపాయాలు, వైద్య శిబిరాలు, భక్తుల భద్రత ప్రభుత్వం ఆధ్వర్యంలో ఏర్పాట్లు విస్తరించాయి. ఈ జాతరను ప్రజల ప్రేమగా దక్షిణ భారతదేశ కుంభమేళా అని పిలుస్తారు. సమ్మక్క సారలమ్మ వారు కథలో మిగిలిన దేవతలు కాదు, చరిత్రలో మిగిలిన దైవం. వారు రాజసింహాసనాలు కోరలేదు, తన ప్రజలు తలవంచకుండా నిలబడ్డారు. అందుకే ఆ అడవి ఇంకా వారిని మోస్తుంది. ఈ గాలి ఇంకా వారి పేరు చెబుతుంది. జంపన్న వాగు ప్రవహిస్తుంటే అది ఒక తల్లి ఇచ్చిన త్యాగం గుర్తు. మేడారం జాతర అంటే ఒక భక్తి మాత్రమే కాదు, ఆత్మగౌరవానికి జరిగే యాత్ర. ఈ కథ ఇక్కడితో ముగించదు. ఎందుకంటే అన్యాయానికి ఎదురుగా నిలిచిన ప్రతిసారి సమ్మక్క మళ్ళీ పుడుతుంది. ఆమె దేవతగా మారలేదు, ధైర్యంగా నిలబడినందుకే దేవత అయింది. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.